భార్యాభర్తలు విడిగా ఉండొచ్చా అని కొందరు ప్రశ్న వేస్తూ ఉంటారు. ఒకరిక్కడ ఒకరు వేరే దేశంలో ఉద్యోగాలకో పనులకో వెళ్తూ ఉంటారు. వాక్య ప్రకారం అయితే అది పూర్తిగా తప్పు. అది ఒక చదువు నిమిత్తం కావచ్చు. కొంతమంది అంటే ఇంకా చదువు పూర్తి కాలేదని సిస్టర్ని అక్కడ పెట్టానని అంటూ ఉంటారు కొంతమంది. అసలు అది పూర్తిగా తప్పు వాక్య ప్రకారం. చాలా ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు దాకా మనం గమనించాం కదా, శోధకుడు ఎప్పుడు కరెక్ట్గా కాసుకొని ఉంటాడు. హైయెస్ట్ శోధన ఉంటుంది వాళ్ళకి, చాలా చాలా ఎక్కువ శోధన ఉంటుంది. ఇలాగనే మేము చదువుకునేటువంటి రోజుల్లో భారతదేశానికి మిషనరీగా వచ్చినటువంటి ఒక వ్యక్తిని గురించి మా టీచర్ చెప్తూ ఉన్నారు. ఆయన భారతదేశానికి సువార్త పని కొరకే వచ్చారు. వచ్చేటప్పుడు అంటే యవనంలో ఉన్నటువంటి భార్యాభర్తలు, ఆ మందంట భార్య, నువ్వు వెళ్ళిపోతే మరి అన్ని రోజులంటే కష్టం కదంటే, లేదు లేదు దేవుని పని కొరకు నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆమె ఏం చేసిందంటే యవనంలో ఉన్నటువంటి ఆమె శోధించబడి ఇంకొకరితో తప్పుగా సంబంధం పెట్టుకుంది. మొత్తానికి ఈయన వెళ్ళిన తర్వాత ఆ తప్పుగా ఉన్నటువంటి సంబంధం బయటపడింది. బయటపడినప్పుడు ఆమెను అక్కడికి సంఘం ఎదుటికి తీసుకొని వచ్చారు. సంఘం ఎదురుకు తీసుకొని వచ్చినప్పుడు వాస్తవంగా వాక్య ప్రకారం తప్పు చేసిన వాళ్ళని వెలివేయాలి, అంతే కదా. తప్పు చేసినటువంటి వాళ్ళని వెలివేయాలి. ఇక్కడ ఏం చేశారంటే ఈ సేవకుని వెలేశారు. కారణం ఏమిటంటే అసలు నీ వల్లే తప్పు జరిగింది, నువ్వు వెళ్లకుండా ఉన్నట్లయితే తప్పు జరిగేది కాదు కదా. అసలు శోధకుడికి అవకాశం ఇచ్చింది ఎవరంటే నువ్వు. నువ్వు ఇవ్వబట్టి ఆమె శోధించబడింది, ఆమె తప్పులో పడింది. ఆమె చెప్పింది ఆల్రెడీ నేను వెళ్ళొద్దని చెప్పానని. కాబట్టి భార్యాభర్తల రిలేషన్ అనేటువంటిది చాలా సున్నితమైనటువంటి సంబంధాలు అవి. ఈరోజు ఎట్లా ఉన్నాయంటే ఈ సంబంధాలు, చదువు ఆ సిస్టర్ చదువుకుంటుందని అక్కడ పెడతారు, బ్రదర్ ఏమో ఇంకెక్కడో ఉంటారు, లేకపోతే ఉద్యోగం ఆర్థిక పరిస్థితులు బాగలేదని వీళ్ళు ఒక చోట ఉంటారు, వాళ్ళు ఒక చోట ఉంటారు, వారానికి కలుసుకుంటారు, నెలకు కలుసుకుంటారు, కొంతమంది సంవత్సరానికి కలుసుకుంటారు. ఈ లోపు ఏంటి పరిస్థితి? పర్లేదు నేను బాగానే ఉంటానంటారు. నువ్వు బాగానే ఉంటే మరి వాళ్ళు బాగానే ఉంటారా? ఇద్దరిలో ఏ ఒక్కరు శోధింపబడ్డా కానీ కుటుంబ పరిస్థితి ఏమైపోతుంది? మీరు చాలా సందర్భాలు గమనించండి. దేవుని వాక్యం అయితే ఏమంటున్నాడంటే భార్యాభర్తలు విడిపోవటానికి, విడిపోవటానికంటే విడిపోవటం కాదు, వేరు వేరుగా ఉండటానికి అవకాశం ఉందా అంటే బైబిల్లో చెప్పింది ఒకే ఒక్క కారణాన్ని బట్టి మాత్రం దూరంగా ఉండటానికి అవకాశం ఉంది. ఏమిటా ఒక్క కారణం అంటే ఇక్కడ ఏడవ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. మీరు గమనించినట్లయితే ఐదవ వచనము, ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప, అంటే ఉభయుల సమ్మతి లేకపోతే సరే మేము వేరుగా ఉంటానంటే ఆమె కూడా వేరుగా ఉండండి పర్లేదులే అందనుకోండి, మీరు ఇండియా వెళ్ళండి పర్లేదులే అంటే ఓకే, వెళ్ళొద్దు, ఉభయుల సమ్మతి లేకపోతే తప్పే. ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. ఇక్కడ ఒకే ఒక కారణం వేరుగా ఉండటానికి అవకాశం ఏంటంటే ప్రార్థనకు.
ప్రార్థనకు మీకు సావకాశము కలుగునట్లు. వాస్తవంగా ఇది ఫస్ట్ చదివినప్పుడు నాకేం అర్థం కాల, కిందకి పైకి కిందకి పైకి ప్రార్థన చేసుకోవటానికి భార్యాభర్తలు వేరుగా ఉండాలా, ప్రార్థన చేసుకోవటానికి భార్యాభర్తలు వేరుగా ఉండాలా అనేటువంటి వాస్తవంగా మీరు కనుక గమనించినట్లయితే మరలా తెలుగులో ఇది ప్రార్థన అని అన్నాడు, కానీ ఆంగ్లంలో నేను చదువుతాను. ఏడవ అధ్యాయం ఐదవ వచనము, do not deprive one another except with a consent for a time that you may give yourself to fasting and prayer. మళ్ళీ చదువుతున్నాను, that you may give yourself to fasting and prayer. ఉపవాస ప్రార్థనకు సావకాశం కలుగునట్లుగా ఉభయుల సమ్మతి ఉంటే దూరంగా ఉండి ఉపవాస ప్రార్థన చేసుకోండి. లేదు ఉపవాస ప్రార్థన చేసుకోవటానికి కూడా నేను దూరంగా ఉండలేను అంటే ఇక అలా ఉండటానికి అవకాశం లేదు. అంటే ఒకే ఒక్క కారణం భార్యాభర్తలు దూరంగా ఉండటానికి, అదేమిటి అంటే ఉపవాస ప్రార్థన. ఇంతకీ కొరింథీలో ఇక్కడ ఆయన చెప్పేదేంటి? భార్యాభర్తలు దూరంగా ఉండాలి అంటే ఒకే ఒక్క కారణం ప్రపంచంలో ఉపవాస ప్రార్థన. ఆ ఉపవాస ప్రార్థన కొరకు అయితేనే, అది కూడా ఉభయుల సమ్మతి ఉంటేనే మీరు ఒకరినొకరు ఎడబాయండి. నిజంగా చూడండి, భార్యాభర్తల్ని విడిపోవద్దు, అసలు వేరుగా ఉండటానికి అవకాశం లేదు అని అన్నాడు. అన్నటువంటి ఆయన ఉపవాస ప్రార్థనకి మాత్రమే ఎక్సెంప్షన్ ఇచ్చాడు, మినహాయింపు. అంటే అది ఎంత ఇంపార్టెంటో చూడండి.